మిత్రులందరికీ నమస్తే. చిన్న వచన కవిత్వం. ఈ మధ్యలో జరుగుతున్నటువంటి కొన్ని సంఘటనలపైన, మైసూర్లో కానీ కొన్ని సంఘటనలను, ఒక అమాయకుడు ప్రేమలో మోసపోయినటువంటి ఒక అమాయకుడి ఆవేదనను వచన కవిత్వ రూపంలో. నువ్వు కాదన్నా బాగుండు, నువ్వు కాదన్నా బాగుండు, నా బతుక్కో దారుండు. నువ్వు కాదన్నా బాగుండు, నా బతుక్కో దారుండు. నువ్వు కలకున్నా బాగుండు, నువ్వు కలకున్నా బాగుండు, నా కన్నీళ్ళు మిగిలుండు. ఎక్కడున్నదో నీ మనసు, ఎక్కడున్నదో నీ మనసు, పసిగట్టని నా వయసు, అయ్యింది ఇంత అలుసు, అయ్యింది ఇంత అలుసు. నీకు కట్టింది తాలి బొట్టు, నీకు కట్టింది తాలి బొట్టు, పెద్దోళ్ళు పెట్టిండ్రు వారి కట్టు, పెద్దోళ్ళు పెట్టిండ్రు వారి కట్టు. ఎక్కడ తలగబెట్టినవో నీ మనసు, ఎక్కడ తలగబెట్టినవో నీ మనసు, నా మెడకెట్టిన ఉరితాడు బొట్టు, నా మెడకెట్టిన ఉరితాడు బొట్టు. శృంగార సుఖం కోసం, శృంగార సుఖం కోసం బంగారు బిడ్డల్ని బలిచ్చి, బంగారు బిడ్డల్ని బలిచ్చి, ఒక్కొన్ని ఉంచుకొని నాతో జీవితాన్ని వంచుకొని, నాతో జీవితాన్ని వంచుకొని, బతుకంతా సించుకొని, బతుకంతా సించుకొని, ఊసుళ్ళు ఎంచుకొని, ఊసుళ్ళు ఎంచుకొని, సిప్పకూడు సీపురు కట్ట, సిప్పకూడు సీపురు కట్ట, బతుకంతా చెత్త బుట్ట. థు.